స్వామ్యంలో ఏదైనా కూడా ప్రజలకు మంచి చేసి ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకుని ప్రజల దగ్గరికి వెళ్ళి ఫలాని మంచి చేశాం కాబట్టి మాకు ఓటు వేయండి అని అడిగే పరిస్థితులు ఉండాలి నుంచి ఈ మాదిరిగా దౌర్జన్యాలు చేసి ఈ మాదిరిగా అన్యాయమైన కేసులు బిగించి ఈ మాదిరిగా ఆస్తులు ధ్వంసం చేసి ఈ మాదిరిగా ఫియర్ సైకోసస్ క్రియేట్ చేస్తూ రాజకీయాలు చేస్తే మాత్రం అది ఏ రోజు కూడా నిలబడే రాజకీయం కాదు తాత్కాలిక మేలు ఏదైనా జరుగుతుందేమో తప్పనిచ్చి తర్వాత ఓటు వేసేటప్పుడు మాత్రం ప్రజలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని లెక్క జమా చేసి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా బుద్ధి చెప్పే పరిస్థితులు రోజులు కూడా తొందరలోనే ఉన్నాయని కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారిలో మార్పు రావాలని సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నా నిజంగా ఇదే విషయానికి వస్తే ప్రజలు ఎందుకు నీకు ఓటేశారు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఫస్ట్ చంద్రబాబు నాయుడు ఆలోచన చేయాలి ఒకవైపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల్లో వ్యతిరేకత వల్ల ఓడిపోలేదు ప్రజలకు మంచి చేసే మంచి చేసి ప్రజలు ప్రజలకు మంచి చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది ఎందుకు ఓడిపోయింది అని అంటే చంద్రబాబు నాయుడు చేసిన మోసపూరిత హామీలకు ప్రజలు కాస్తో కూస్తో కొద్దిగా ఇదే ఆ పది పర్సెంట్ కాస్త అటువైపున షిఫ్ట్ అయ్యి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన పరిస్థితులు మరి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోజు రైతులకు తా ఇస్తానన్న రైతు భరోసా ఇరవై వేల రూపాయలు ప్రతి రైతన్నకి ఇస్తానన్నాడు వ్యవసాయం స్టార్ట్ అయింది ఖరీఫ్ మొదలైంది పంటలు వేగంగా వేస్తా ఉన్నారు రైతన్నలు ఇంతవరకు రైతు భరోసా పది ఇరవై వేల రూపాయలు ఇస్తానడానికి అతి గతి లేదు బడులు మొదలయ్యాయి అమ్మఒడి కింద జగన్ పదహైదు వేలు ఇస్తాను అని అంటే కాదు కాదు చంద్రబాబు నాయుడు వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తాడు ప్రతి ఒక్కరికి పదహైదు వేలు ఇస్తాడు అని చెప్పి చెప్పారు రాష్ట్రంలో కోటి మందికి పైగా పిల్లలు బడి పిల్లలు ఉన్నారు బడులు స్టార్ట్ అయ్యాయి ఆ ప్రతి తల్లి కూడా అడుగుతూ ఉంది తల్లికి వందనం అని పేరు పెట్టావు అమ్మఒడి అయిన పథకాన్ని పేరు మార్చావు మరి ఆ డబ్బులు ఏమైనా అని చెప్పి గవర్నెన్స్ మీద కాస్త గ్యాస్ పెట్టి ఆ తల్లికి ఇచ్చే డబ్బులు ఇచ్చే కార్యక్రమం చూడండి రైతులకిచ్చే రైతు భరోసా ఇరవై వేలు ఇస్తామని అది ఇచ్చే కార్యక్రమం చూడండి ప్రతి ఒక్క చెల్లెమ్మకు పద్దెనిమిది వేలు పై పైబడిన ప్రతి ఒక్క చెల్లెమ్మకు ప్రతి ఒక్కరికి పదహైదు వందల రూపాయలు ఇస్తామని చెప్పారు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు రాష్ట్రంలో నాలుగు కోట్ల పన్నెండు లక్షల మంది ఓటర్లు ఉండరని చెప్పి మనల్ని లెక్కలు దేలే అందులో దాదాపుగా రెండు కోట్ల పది లక్షల మంది మహిళా ఓటర్లే అంటే అందరూ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళా ఓటర్లే మరి రెండు కోట్ల పద్దెనిమిది రెండు కోట్ల పది లక్షల మంది ఈ మహిళా ఓటర్లందరూ కూడా పద్దెనిమిది వేలు నిండిన ఈ మహిళా ఓటర్లందరూ కూడా వీళ్ళందరూ కూడా ఈరోజు అడుగుతా ఉన్నారు పదహైదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నావు ఏమైంది ఈ పదహైదు వందల రూపాయలు ఇచ్చే కార్యక్రమాలు అని చెప్పి అడుగుతా ఉన్నారు వాటి మీద ధ్యాస పెట్టే కార్యక్రమం చంద్రబాబు నాయుడు చేయాలి ఇవేవి కూడా చేయకుండా కేవలం భయాందోళనలు క్రియేట్ చేయాలి రాష్ట్రంలో రావణ కాష్టం సృష్టించాలి తెల కేసులు పెట్టాలి ఇరికించాలి ఆస్తులను ధ్వంసం చేయాలి వైఎస్ఆర్సిపి అభిమానులైనా వైఎస్ఆర్సిపి కార్యకర్తలైనా వైఎస్ఆర్సిపికి ఓటు వేసిన వారైనా కూడా ఎవరిని కూడా ఉంచకూడదు అన్న దుర్మార్గపు ఆలోచనలతో అడుగును ముందుకు వేయడం అతి హేయమైన రాజకీయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా ఇదే రామకృష్ణారెడ్డి విషయానికే వస్తే నిజంగా ఎంతటి అన్యాయమైన పరిస్థితిలో కేసులు బిగించారు అన్నది ఒకసారి అందరూ కూడా ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఇదే విషయం కారంపూడిలో కారంపూడి ఘటన జరిగింది ఎప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత మరుసటి రోజు అంటే మే పద్నాలుగో తారీఖున కారంపూడిలో ఘటన జరిగింది కారంపూడిలో ఏం ఘటన జరిగింది ఎందుకు జరిగింది కారంపూడిలో తెలుగుదేశం పార్టీ చేసిన ఆకృత్యాలకు ఒక ఎస్సీ కుటుంబం లో ఉన్న మహిళలు ఇబ్బంది పడే పరిస్థితి వాళ్ళని పరామర్శించడానికి డిఎస్పీ అనుమతి తీసుకునే మరుసటి రోజు ఎన్నికలు అయిపోయిన మరుసటి రోజు ఎమ్మెల్యే బయలుదేరాడు ఎమ్మెల్యే కారంపూడికి చేరుకోక మునిపే ఆ మా ఆ ఎస్సీ కుటుంబం అనేది కారణం కూడా అటువైపున ఉంటే ఊరికి ఊరికి అటువైపున వాళ్ళు ఉంటే ఆ ఊరు ఎంటర్ కాకమునిపే తనని అడ్డగించడము అక్కడ గొడవ జరగడము గొడవ జరిగేది టౌన్లో జరుగుతూ ఉంది ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ అడ్డగించినారు అసలు సిఐ అనే నారాయణ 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 స్వామి అనే తో కనీసం ఎమ్మెల్యే కనీసం తటస్థ తటస్థ కూడా పడలేదు కనీసం చూసిన దక్కడాలు కూడా వీళ్ళిద్దరు ఆయన వేరే టౌన్లో టడవ జరుగుతాంటయన ఉ టౌన్ మొదట్లో ఈయన ఉన్నాడు అసలు ఈయన ఆయన తటస్థపడలేదు ఆయన మీద ఆ గొడవ జరిగేటప్పుడు రా ఇటువైపు నుంచి అరవై నుంచి పడ్డాయి చిన్నరాయి బహుశా అని చిన్ననాయి కాబట్టి అసలు ఆయన మరుసటి రోజు ఆయన అదే రోజు మెడికో లీగల్ కేసు కూడా పెట్ల ఇంత చిన్న ఘటన అది జరిగిందో లేదో కూడా తెలియదు ఏ మే మే పద్నాలుగున జరిగితే తొమ్మిది రోజుల తర్వాత అంటే మే ఇరవై మూడో తారీఖున ఆయనకి ఏదో జరిగిందన్నట్టుగా సిఐ హత్యాయుతం కేసు పెట్టడం జరుగుతా ఉంది రామకృష్ణ అంటే కలిసి సైట్లో సీన్లు కూడా నేను పెట్టింది ఇది అన్యాయం కాదని అడుగుతా ఉన్నా ఇన్సిడెంటే ఇన్సిడెంటే జరిగిందో లేదో కూడా తెలియదు నిజంగానే జరిగిందంటే మే పద్నాలుగు మే పదహైదో మెడికల్ లీగల్ మెడికల్ లీగల్ ఎందుకు పెట్టలేదు